Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం సందర్భంగా క్షీరాన్నం చేస్తున్నానండి. ఈ క్షీరాన్నాన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. నెక్స్ట్ పది కిస్మిస్ వరకు తీసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ పది జీడిపప్పులు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం క్షీరాన్నం ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నెను పెట్టుకోవాలి. దీనిలో అర లీటర్ వరకు చిక్కని పాలు పోసుకోవాలి. నెక్స్ట్ ఈ పాలల్లో మనం ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. పాలు ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పాలు మరిగేలోగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో అరకప్పు వరకు రైస్ వేసుకోవాలండి. రైస్ మునిగేంత వరకు నీళ్లు వేసుకుని రైస్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత ఈ రైస్ని ఫిల్టర్ చేసుకోవాలి. మళ్ళీ రైస్లో నీళ్లు పోసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. రైస్ని ఇలా నీళ్ళల్లో వేసి పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవడం వలన పాలల్లో వేసిన తర్వాత రైస్ త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు మళ్ళీ రైస్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఫిల్టర్ చేసుకుని మరుగుతున్న పాలల్లో ఈ రైస్ని వేసుకోవాలండి. రైస్ని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. రైస్ని లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలండి. రైస్ పూర్తిగా ఉడకడానికి పదిహేను నిమిషాలైనా పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో మనం గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. రైస్ ఉడికి కొంచెం దగ్గరగా తయారవుతుందండి. ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. కొంచెం రైస్ని తీసుకుని వేళ్లతో మెదిపి చూడాలండి. రైస్ మెత్తగా అయితే రైస్ పూర్తిగా ఉడికినట్లే. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి. స్వీట్ తక్కువగా తినేవారు ముప్పావు కప్పు వేసుకున్నా సరిపోతుందండి. షుగర్ వేసిన తర్వాత పరమాన్నాన్ని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీనిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. మధ్య మధ్యలో పరమాన్నాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీనిలో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత పరమాన్నాన్ని ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత పరమాన్నాన్ని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. పరమాన్నాన్ని క్షీరాన్నం అని అంటారు. దీన్ని బెల్లంతో చేస్తే గూడాన్నం అని అంటారండి. ఈ క్షీరాన్నాన్ని ప్రతి ఒక్కరూ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.